Shri Sathya Sai జిల్లా hindupuram నియోజకవర్గం అప్పలకుంట సమీపంలోని పెన్నా నది నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న టిప్పర్లు, జేసీబీలను టీడీపీ నేతలు సోమవారం అడ్డుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అనంతపురం మాజీ ఎమ్మెల్యే అనుచరులు ఇక్కడి నుండి పెద్ద ఎత్తున ఇసుకను కర్ణాటకకు తరలిస్తున్నట్లు తెలుస్తోంది. రోజు వందలాది టిప్పర్లు ఇసుకను కర్ణాటకకు తరలిస్తున్నట్లు సమాచారం. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నేతలు శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు పెన్నా నదిలో అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వాహనాలను అడ్డుకున్నారు. hindupuram వైకాపా నేతల అండదండలతో దాదాపు ఎనభై దాకా టిప్పర్లు, హిటాచీలు, వంద దాకా ట్రాక్టర్లలో పెన్నా నది నుంచి కర్ణాటకకు ఇసుకను అక్రమంగా తరలిస్తుండగా వందలాది మంది టీడీపీ నేతలు, కార్యకర్తలు అడ్డుకున్నారు. ఒక దశలో పార్టీ కార్యకర్తలు టిప్పర్లు, ఇతర వాహనాల అద్దాలను పగలగొట్టడానికి యత్నించారు. అయితే నేతలు వారిని వారించి నదిలో నుంచి వాహనాలను అక్కడి నుంచి పంపించివేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతూ hindupuram ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారన్నారు. ఈ విషయాన్ని అప్పలకుంట గ్రామ ప్రజలు తెలుగుదేశం పార్టీ నాయకుల దృష్టికి తీసుకుని వచ్చారు. దీంతో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెన్నా నది వద్దకు చేరుకోగా వందలాది వాహనాల్లో ఇసుకను తరలిస్తున్నారన్నారు. దీంతో తాము వాటిని అడ్డుకుని వెనక్కి పంపడం జరిగిందన్నారు. hindupuram నియోజకవర్గం ప్రాంతంలో భూగర్భ జలాలు ఇప్పటికే ఇంకిపోతున్నాయని వైకాపా నాయకులు అవేవీ పట్టించుకోకుండా ఇసుకను అక్రమంగా కర్ణాటకకు తరలిస్తున్నారని ఆరోపించారు.
కార్లో చెప్పింటే రెడీ చేయండి.
కర్ణాటక బండి వీడియోలు తీయండి.
ఇంకోటి కెమెరా, ఆ కెమెరా పెట్టు.
పద పద.
మాసనా
బస్.
ఏమన్నా బండ్లోనే ఉండా గ్రీన్ అంగి.
గంట పని చేయాలి నాకు ఒక లాస్ట్ మూడు రోజుల నుంచి చెప్తాను మర్యాదగా అరెస్ట్ చేస్తాము.
హిందూపురం ప్రాంతంలో ఈ వైసీపీ వారు ఇసుక దందాని యథేచ్ఛగా కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరందరూ చూశారు, వందలాది ట్రిప్పర్లు, ట్రాక్టర్లు, లారీలు యథేచ్ఛగా దోపిడీ, మామూలుగా కాదు, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ ఇసుక రీచ్ దగ్గరకు వచ్చి చూస్తే వందలాది లారీలు యథేచ్ఛగా తవ్వేస్తా ఉన్నారు. ఈ ప్రాంతం అంతా తవ్వేసి ఇక్కడ ప్రాంతంలో భూగర్భ జలాలు ఇంకిపోయే విధంగా భవిష్యత్ తరాల వారికి ఇసుక అనేది దొరకకుండా ఇవాళ కర్ణాటక ప్రాంతానికి ఇసుకను అక్రమంగా తరలిస్తా ఉన్నారు. దీన్ని అడ్డుకట్టు వేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ఒక్క ఏవైతే టిప్పర్లు వచ్చాయో కర్ణాటక ప్రాంతం నుంచి కూడా చాలా టిప్పర్లు ఇక్కడ వచ్చాయి. వాటిని అన్నింటినీ కూడా మేము వెనక్కి వాపస్ పంపించేసి ఇంకెప్పుడు రాకూడదనేసి ఎక్కడైతే ఇసుక రిచ్ ఉందో ఆ రస్తా అంతా కూడా, ఆ దారంతా కూడా తవ్వేస్తున్నాం. ఎటువంటి బండ్లు కూడా వెహికల్స్ లోపల రానికున్నట్ల మా కార్యకర్తలందరూ కూడా ఆ విధంగా తవ్వేసి రాకుండా చేస్తా ఉన్నాము. అయినా వాళ్ళ ఎంత ధైర్యంగా పట్ట పగలే రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇప్పటికైనా ప్రజలు గమనించాల. ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఇది. ఎక్కడికక్కడ తవ్వేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారు నిర్మించిన రోడ్డును కూడా తవ్వేశారు. ఇక్కడ ఇసుక తవ్వుతున్నారు. మేమందుకు మీ ఎమ్మెల్యే గారు సొంత నిధులతో అభివృద్ధి చేస్తే నాయనపల్లి రోడ్డు కూడా తవ్వేశారంటే తవ్వడము, కూడుకొట్టుకో కూల్చేయడము, పడగొట్టడము, దాచుకోవడము, దోచుకోవడం తప్ప ఈ వైసీపీకి ఇంకేం పని లేదు. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి. వచ్చే ఎన్నికలో ఇటువంటి దుర్మార్గమైన పాలన అంతమొందించే విధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఎందుకంటే కల్లారా చూస్తా ఉన్నాం ఇసుక దోపిడీ, మరి అదేవిధంగా యథేచ్ఛగా అక్రమాలు, ఆక్రమణలు, బెదిరింపులు, ఇవన్నీ దౌర్జన్యాలు ఇకపై సాగవని చెప్పి ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.